సో హాజీపల్లి మధ్యలో మనం ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం ఇప్పుడు ఫైబర్ ప్రాజెక్ట్. అండ్ మనం ఆండ్రాయిడ్ బాక్సెస్ ప్లేస్ చేసాం అన్ని ఇళ్ళలో. సో నార్మల్ టీవీని మనం స్మార్ట్ టీవీగా కన్వర్ట్ చేస్తాం ఇక్కడ. సో స్మార్ట్ టీవీలా కన్వర్ట్ అయినప్పుడు దాంట్లో యూట్యూబ్ వస్తుంది, అలానే my computer feature కూడా ఉంది. సో బాక్స్కి కీబోర్డ్ అనేది మనం కనెక్ట్ చేసుకొని కంప్యూటర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు టీవీ. సో ఈ ఫీచర్ ఉంది. అట్లానే దీంట్లో ఈ కంప్లీట్ ప్లాట్ఫామ్లో VOD service ఉంది, then live TV ఉంది, యూట్యూబ్ ఉంది, then hot line services ఉన్నాయి, then apps and games ఉన్నాయి, my computer features ఉన్నాయి, అలానే G2C services ఉన్నాయి. మన మీ సేవ, సన్న బియ్యం అండ్ ఆల్సో ఇందిరమ్మ భరోసా, మొత్తం అన్ని స్కీమ్ సంబంధించిన అన్ని పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్ని ఇక్కడ ఉన్నాయి. Then దాంతోపాటు ఎడ్యుకేషన్ ఉంది. సో టీశాట్ లైవ్ ఛానల్స్ అన్ని కూడా ఇక్కడ ఫ్రీగా అవైలబుల్ ఉంటాయి. సో ఆ కంటెంట్ కూడా పిల్లలు ఉంటే పిల్లలు వాళ్ళు అన్ని చూసుకొని they can also అక్కడ చదువుకోవచ్చు. అండ్ ఆల్సో ఆరోగ్యం అనేది ఉంది. సో దీంట్లో మనం హెల్త్ టిప్స్ అన్ని కూడా ఇస్తున్నాం. సో ప్రివెంటివ్ ఎలా, లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏమున్నాయి, దాంతోపాటు ఎట్లా తీసుకోవాలి precautionary and everything. So complete content అంతా ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. సో మీకు నేను ఇప్పుడు హాట్లైన్ సర్వీసెస్ చూపిస్తున్నాను. దీంట్లో ఈ కామర్స్ మన ఫ్లిప్కార్ట్, అమెజాన్ అన్ని కూడా మింత్రా అన్ని ఇంటిగ్రేట్ ఉన్నాయి. సో ఇంట్లో కూర్చొని టీవీ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు కావాల్సిన టైం. అట్లనే my computer feature ఉన్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవాలన్నా కూడా వాళ్ళ టీవీని ఈ బాక్స్ ద్వారా కన్వర్ట్ చేసుకొని టీవీ ద్వారా వారు వర్క్ చేసుకోవచ్చు. అట్లానే టీ వాలెట్ సర్వీసెస్ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం, digital wallet services. So complete గా కావాల్సిన డిజిటల్ పేమెంట్స్ అన్ని కూడా వాళ్ళు చేసుకోవచ్చు ఈ బాక్స్ ద్వారా. Then government to citizen services ఉన్నాయి. సో అన్ని పథకాలు మన 6 గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి దాని పథకాలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, డీటెయిల్స్, దాని బెనిఫిట్, ఎలిజిబిలిటీ ఏంటి, ప్రాసెస్ ఎట్లా అప్లై చేసుకొని ఎట్లా తెచ్చుకోవచ్చు అనేది, అట్లనే అనౌన్స్మెంట్.
విధంగా పేదలు నేను పాదయాత్ర చేసినప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర నుంచి.
సో ఇది కంప్లీట్ గా ప్లాట్ఫామ్. సో నార్మల్ టీవీని స్మార్ట్ టీవీ చేస్తున్నాం. సో స్మార్ట్ టీవీ వల్ల స్మార్ట్ హౌస్ అవుతుంది, స్మార్ట్ హౌస్ వల్ల స్మార్ట్ విలేజ్ అవుతుంది. సో మన హాజీపల్లి అండ్ మద్దుల్లో ఆల్రెడీ చేసాం.